ఈరోజు ఏంటంటే ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సిందే. బీద వాళ్ళకు, డబ్బులు ఉన్న వాళ్ళకు, అందరికీ ప్రతి ఒక్కరు మనం చూస్తున్నాం. ఊరు నుంచి ఫస్ట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎందుకు వాకింగ్ చేస్తున్నారని మేము అనుకునేది, వీళ్ళకి తిని అరగక వాకింగ్ చేస్తున్నారని చెప్పి అప్పుడు ఫీల్ అయ్యేది మేము. వీళ్ళేంది తినడం ఏంది, మళ్ళీ ఉరుకోవడం ఏందని చెప్పి వాకింగ్ చేస్తున్నారని. ఈరోజు మేము ఒక 10 years 20 years తర్వాత సుందర విజ్ఞాన కేంద్రం పోయిన తర్వాత మేము జస్ట్ ఒక టెస్ట్ ఏదో ఉంటుంది అక్కడ, అది చేయించిన తర్వాత అందరికీ, నాకు లింగన్న కూడా ఉండే ఆ రోజు, నర్సయ్య, వీరారెడ్డి అందరికీ, వాళ్ళు మా ఏజ్ అప్పుడు 35 అయితే వాడు 60 సంవత్సరాల ఏజ్ అని చూపిస్తుంది అందులో. ఆ బిఐ ఇట్లా పెట్టంగానే చూపిస్తుంది, ఊబకాయం వచ్చింది మీకు, మీకు మజిల్ లేదని చెప్పి. అప్పుడు స్టార్ట్ చేసాం మేము వాకింగ్ అండ్ షటిల్ ఆడటం. అంటే ఆరోగ్యము అన్నది అందరికి కావాల్సిందే. ఈరోజు హాస్పిటల్స్ అందరికీ తెలుసు, కార్పొరేట్ హాస్పిటల్లో చిన్న చిన్న దానికి పోతే వాళ్ళు స్కానింగ్ అని అదని ఇదని చెప్పి మినిమం 1,00,000 నుంచి 1.5 లక్ష బిల్ అవుతుంది. సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో మా ఫ్యామిలీ ఒక విట్నెస్ అన్నట్టు. ఒక 5 years తర్వాత మా అల్లుడు ఉన్నాడు, 5 years 6 years అయిందని కూడా. అతనికి ఏ డాక్టర్ చెప్పినా ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నారు. విజయవాడలో చూపించిండు, ఖమ్మంలో చూపించిండు, మళ్ళీ హైదరాబాద్ తీసుకొస్తే మళ్ళీ థర్డ్ ఒపీనియన్కి వెళ్ళాను నేను, ఏది యశోదాలో మాకు తెలిసిన డాక్టర్ ఉండే కార్డియాలజిస్టు, అతను కూడా అదే అన్నాడు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి బాబు, కాకపోతే విత్ ఇన్ 1 week 10 డేస్లో, ఇమీడియట్గా అయితే లేదు, 1-2 డేస్లో అయితే లేదు, ఒక 10 డేస్ తీసుకోవచ్చు, వాల్స్ కంపల్సరీ ఓపెన్ హార్ట్ చేస్తేనే సెట్ అవుతుంది అది అని చెప్పిండు. బై బర్త్ ఉన్నాడు అన్నాడు. లాస్ట్లో నర్సన్న చెప్పిన తర్వాత మనం సిద్ధార్థ మన నేలకొండపల్లి రామచంద్ర దగ్గర పంపించాం, డాక్టర్ రామచంద్ర. అతను చెప్పింది ఏంటంటే, అతను చెప్పినట్టు ఒక 1 month follow కాండి, ఇది ఆరోగ్యం ఓపెన్ హార్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, 1 month follow కాండి, ఇది కంపల్సరీ తగ్గుతుంది అన్నాడు. ఇక మేము కూడా 3 డాక్టర్లు చూపించిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారు, కంపల్సరీ చేయించాలి చేయించాలని డిసిషన్ వచ్చిన తర్వాత మళ్ళీ డేర్గా అక్కడ పంపించడం జరిగింది. ఈరోజు ఇక్కడే ఉన్నాడు పిల్లగాడు సలీం, అతను సాక్ష్యం అన్నట్టు. ఇప్పటివరకు ఎక్కడ ఒక ట్యాబ్లెట్ వాడలేదు ఓపెన్ హార్ట్ సర్జరీ. అంటే 3 డాక్టర్స్ కార్పొరేట్ హాస్పిటల్లో ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సిందే అని చెప్పి మ్యాండేటరీ చెప్పిన తర్వాత సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ద్వారా అతను ఈరోజు విత్ ఓపెన్ హార్ట్ సర్జరీ లైవ్లో ఉన్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేదు. అతను చెప్పినట్టు పాటించిండు, కొత్తిమీర జ్యూసు, పుదీనా జ్యూసు, డైటు అదే పాటించిండు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉండు. అంటే అప్పటి నుంచి నాకు సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం మీద బాగా సింపతి ఉంది. కానీ మనం ఈ లైఫ్లో పడి చేయలేకపోతున్నాం. అందుకని ఈసారి కంపల్సరీ చేయాలని చెప్పి ఆఫీస్లో ఒక గంట ముందే బంద్ చేసి ఇక్కడ రావడం జరిగింది. నేను 100% ఈ 40 డేస్ పాటిస్తాను. తర్వాత మా విలేజు అన్న వాళ్ళ విలేజ్ చాలా దగ్గర, అక్కడ మాకు ఒక చారిటబుల్ ట్రస్ట్ ఉంది. ఈ మధ్యలోనే మొన్ననే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. అక్కడ చారిటబుల్ ట్రస్ట్ కమ్యూనిటీ హాల్ కడుతున్నాము.
ఇందాక అన్నకు చెప్పాను, అక్కడ కూడా ఒక ఆరోగ్య కేంద్రము జస్ట్ అక్కడ స్టార్ట్ చేసి అక్కడ ఎవరన్నా ఒక అక్కడ లోకల్లో ఉండి అక్కడ తయారు చేసేసి అక్కడ మంత్లీ వన్స్ కానీ మంత్లీ 2 డేస్ కానీ ఓపీ పెడితే బాగుంటుందని చెప్పి అన్నకు చెప్పాను. అన్న కూడా వస్తా అన్నారు. ఇదే ఇలాంటి ప్రోగ్రామ్ని మా ఊర్లో కండక్ట్ చేస్తా. ఆ మండలంలో కానీ అందరినీ ఒకసారి ఇన్వైట్ చేద్దాము. అక్కడ మీరు మీ సహకారం ఉండాలన్నా కంపల్సరీ చేస్తాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు 40 డేస్ మనం మన మైండ్ సెట్ పెట్టుకుంటే 40 డేస్ అనేది ఈజీ. మనం ఇది చేయొద్దు అంటే చేయొద్దు. ఒక 40 డేస్ నాన్ వెజ్ తినకపోతే మన ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, ఏ జబ్బు అన్నా పోతుంది అని చెప్పి మన ఆల్రెడీ వీడియోస్లో మనం యూట్యూబ్లో చూస్తున్నాం. 40 డేస్ మనం పాటిస్తే మనం ఉన్న జబ్బులన్నీ మాయమవుతాయి. అందుకని అందరూ పాటిద్దాము. Okay, wish all the best అన్న. Thank you అన్న ఈ ప్రోగ్రామ్ చేసినందుకు. లింగన్న, thank you.